ఉంది. ఆ వెంచర్ గా చూద్దాము, ఇప్పుడు చూపిస్తాను. వెంచర్ చూపిస్తాను చూడండి. వెళ్ళావు, తిరిగావు, వచ్చావు, హ్యాపీగా హ్యాపీగా తిరిగావు, వచ్చావు.
ఆడ మాత్రం భలే ఉంది నాన్న.
అన్ని బ్రాంచ్లకి వెళ్ళారు.
మొత్తం మా స్కూల్ మొత్తం వల్ల మూడు వందల మంది.
బట్ ఇదిగోండి ఇద్దరు వాటర్ వదలలేదు. వాటర్ వదిలితే
నాన్న నేను డ్రైవింగ్ చేస్తాను. అక్కడ మేకలు బర్రెలు మేతకు వచ్చినాయి.
మేకలు అవన్నీ ఉన్నాయి, మేకలు గొర్రెలు వెళ్తున్నాము.
బ్రేక్ బ్రేకర్ బ్రేక్
వీడియో తీరా, అటు వెళ్ళకూడదు అంట
చేస్తున్నా. ఏమో అల్లంపా
మధ్యలో రోడ్.
ఎవరో వెళ్ళారు.
హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ లింగారెడ్డి అపార్ట్మెంట్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ కాలువ ఉంది కదా, కాలువ దగ్గరికి వచ్చాము అనమాట.
నేను ఇప్పుడు కొండపైకి వెళ్తున్నామా?
కొండపైకి వెళ్దామరా, కొండపైకి వెళ్దామా, కొండపైకి వెళ్దాం అంటున్నాడు. చూద్దాము కొండపైకి మనం వెళ్తామో వెళ్ళమో అని. మేము ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది కదా, కాలువ దగ్గర సరస్వతి నగర్ అని ఉంది. ఆ సరస్వతి నగర్ దగ్గరికి వచ్చాము. అక్కడి నుంచి అక్కడ క్రికెట్ ఆడతారు. మామూలుగా వీడు క్రికెట్ జాయిన్ అవుతానంటే అక్కడ బీసీసీఐ వాళ్ళ క్రికెట్ ఉంది, అక్కడికి వెళ్ళాము అనమాట. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అడిగాము, రేపు మార్నింగ్ రమ్మన్నారు. మార్నింగ్ సిక్స్కి రమ్మన్నారు అనమాట. అందుకని ఇంకా మార్నింగ్ వద్దామని వెళ్తున్నాము. వీడికి వైట్ టీ షర్ట్ లేదు, అందుకని ఆ టీ షర్ట్ కూడా తీసుకోవాలి. మామూలు కిట్టు అవన్నీ ఉన్నాయి పెద్ద బాబువి, పెద్ద బాబు చిన్న బాబు ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట అన్నీ. అది మ్యాటరు. మేము ఇంకెక్కడ ఇక్కడ నుంచి ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. ఆ కొండ అంటున్నాడు, కొండ చీకటి పడిద్దేమోరా.
చీకటి చీకటి పడితే లైట్ ఉంది కదా.
సరే చూద్దాం. మళ్ళీ ఇక్కడ మనకి నా బ్యాక్ సైడ్ ఏంటంటే ఒక వెంచర్ వేసింది. ఆ వెంచర్ కూడా చూద్దాము, ఇప్పుడు చూపిస్తాను. వెంచర్ చూపిస్తాను చూడండి.
అప్పుడు అప్పుడు ఎంత ఎర్లీ లేసాను, ఎగ్జైట్మెంట్.
ఎగ్జైట్మెంట్ తోటి వచ్చా, వెళ్ళావు, తిరిగావు, వచ్చావు, హ్యాపీగా హ్యాపీగా తిరిగావు, వచ్చావు, బాగుంది.
ఆడ మాత్రం భలే ఉంది నాన్న.
అప్పుడు
ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా తీసుకున్నారుగా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటే మరి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటే ఫుడ్ పెట్టారు, ఆ లోపలికి అవన్నీ ఉంటాయి కదా, పలావ్ పెట్టారు సరే, అవన్నీ లోపలికి అవన్నీ ఫ్రీగా తీ తీసుకెళ్ళారు కదా, అన్ని బ్రాంచ్లకి వెళ్ళారు.
ఫుడ్ పలావ్ పలావ్ అన్ని బ్రాంచులకి మొత్తం మా స్కూల్ మొత్తం వల్ల మూడు వందల మంది అంటే సెవెంటీ ల్యాక్ అంత వచ్చినట్టుంది. సెవెంటీ సెవెన్ ల్యాక్.
అవి ఎంత వస్తే నీకు ఎందుకులే, ఎవరి బిజినెస్ వాళ్ళది, నీకు అనవసరం కదా ఎంత వస్తే.
అదిగో నాన్న ఐపీఎల్లో చూపింది కార్ టాటాలది.
ఈవివి డాట్ ఈవివి డాట్ ఇదిగోండి ఇద్దరు క్రికెటర్స్ వెళ్తున్నారు.
క్రికెటర్స్ వెళ్తున్నారు ఇంకా. అదిగోండి అందరూ వెళ్ళిపోతున్నారు.
ఇంకా అవ్వలే క్రికెటరు.
పట్టుకో, అదిగో అందరూ వెళ్ళిపోతున్నారు, అయిపోయింది.
అది అది ఇంకా అవ్వలేదు.
వీడియో తీయాలి.
నా సన్న వెళ్ళిపోయాడు.
తను వెళ్ళిపోయాడు, నేను తీస్తాను అన్నప్పుడు వెళ్ళిపోయాడు. బాయ్ బాయ్ అని.
ఎంతసేపు?
నువ్వు అసలు చూడలేదు కదా.
అవును,
యుఎస్ యుఎస్ వెళ్ళాడు,
నేను అటు చూస్తుంటే ఇటు వెళ్ళిపోయాడు.
యుఎస్ వెళ్ళాడు, ఇప్పుడు యుఎస్ వెళ్ళు నువ్వు.
అవును, యుఎస్ వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. ఎప్పుడైతే సన్నేసి యుఎస్ వెళ్ళిపోయాడు. యుఎస్ఏ ఇటు కొండ.
రైట్ వెళ్దాం కొండ కొండ మీదకి వెళ్ళాలంటే అటు వెళ్ళాలిరా, ఇటుకాడ వెళ్ళొచ్చు. కొండ మీదకి వెళ్ళాలంటే నాకు ఐడియా లేదు, కొండ ఎప్పుడు ఎక్కలేదు.
అక్కడ రోడ్డు ఉంది, రోడ్డు ఉంది.
రోడ్డు ఉంది కానీ
నన్ను అడుగుదామా?
తెలుసులే నాకు. మెయిన్ రోడ్ మీదకి వెళ్ళాలి, మెయిన్ రోడ్ మీద వస్తే కొండ. కాలువ అసలు లేదు చూడు, కాలువ చూడండి ఫ్రెండ్స్, అసలు కాలువ ఎండకి వాటర్ వాటర్ వదలలేదు.
ఎండకి ఎండకి ఓ
వాటర్ వదిలితే అబ్బో ఏడొద్దులయ్యా, ఫాస్ట్ వస్తుంటారు.
నాన్న నేను డ్రైవింగ్ చేస్తాను, నువ్వు వీడియో ఏం
నువ్వు మధ్యలో రోడ్డు మధ్యలోకి వెళ్తే అసలు వద్దు.
వెనక ఎవరు లేరు.
ఎందుకు లేరు నీకు తెలుసా?
నేను పక్కన చూసుకుంటా ఉంటాను.
అది నాకు రాదు, నేను ఇచ్చేటప్పుడు ఇస్తా కదా, మనం చూసుకునే లోపే వచ్చేస్తాను.
నాన్న స్పీడ్ బ్రేకర్ ఉంది, ఏదో రేసులు పెట్టుకుంటారు, భలే ఉంది రోడ్డు. పక్క నుంచి వెళ్తావా లేకపోతే మనం సడన్ బ్రేక్ వేయాలా?
ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు రోడ్డు,
ఏం బ్రే ఏం మళ్ళీ స్పీడ్ బ్రేకర్. అదిగో నాన్న రోడ్డు, అదిగో అదిగో రోడ్డు, వైట్ బ్లాక్ కలర్లో కనబడుతుంది. ఇటు నుంచి ఇటు ఈ స్పీడ్ బ్రేకర్ పక్కన నుంచి వెళ్ళలేము, కింద పడతాం.
ఇటు వెళ్ళొచ్చు. వీడియో మనిషి ఇక్కడ ఉంటారు, వీడియో.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాము గైస్. ఇక్కడ సరస్వతి నగర్ అని ఉంది కదా, సరస్వతి నగర్ బోర్డు. ఆ సరస్వతి నగర్ అనేది కొంచెం ముందనమాట. మనం ఇప్పుడు కొండ సైడ్ వెళ్దాము. కొండ సైడ్ వెళ్ళి కొండ ఎక్కుదాము. కొండ ఎక్కుదాము.
అవునా?
మనం ఇప్పుడు ఇక్కడ కొండ దగ్గరికి వచ్చాము. కొండ దగ్గరికి పైకి వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు వెళ్ళలేదు, అసలు ఎటు నుంచి వెళ్ళాలో తెలియదు. చూద్దాము, అటు వెళ్ళి చూద్దాము. ఇక్కడ సరస్వతి నగర్ అని ఉంది. అక్కడ బోర్డు ఉంది సరస్వతి నగర్. ఆ సరస్వతి నగర్ అనేది కొంచెం ముందనమాట. మనం ఇప్పుడు ఇటు వెళ్తున్నాం.
మా నాన్న అయితే నన్ను వెళ్ళిపోతున్నాడు గైస్. వెళ్ళిపోతున్నాడు మా నాన్న.
మనం ఇప్పుడు కొండ మనం ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నాం గైస్.
ఆగా
ఈ స్ట్రైట్గా వెళ్తే మనకి Pernamitta వస్తుంది. Pernamitta Pernamitta పక్క లైన్ అనమాట ఇది. ఇంతకుముందు నేను ఒకసారి వెళ్ళాను ఈ లైన్లో నుంచి. అప్పుడు వీడియో తీయలేదు అనమాట. ఇప్పుడు వీడియో తీస్తున్నాను. అప్పుడు నేను ఒక్కడనే వచ్చాను. సో మా మేము కూడా వచ్చాడు, మా వాడు కూడా ఉన్నాడు తోడు ఈరోజు. కానీ ఇద్దరం తిరుగుతున్నాము. ఈ రోడ్డున వెళ్ళాను ఇంతకుముందు. పక్కన రోడ్లు అవన్నీ, ఈ రోడ్డు కొంచెం డేంజరస్ గా ఉంది, ఎవరూ లేరు ఇక్కడ. ఏంటి ఈ కట్టున్నాయి, ఇవేంటి గోడౌన్స్.
మా అమ్మ ఫోన్ అమ్మ
ఏది అటు అటు రావాలి.
ఇటు
మేము ఇప్పుడు ఇంకా ఇటు వెళ్తున్నాం అనమాట.
అక్కడ మేకలు బర్రెలు మేతకొచ్చినాయి మేతకొచ్చినాయి.
మేకలు అవన్నీ ఉన్నాయి, మేకలు గొర్రెలు ఉన్నాయి. మేము ఇప్పుడు పైకి వెళ్ళాలి. పైకి ఎట్లాగా చూస్తున్నాం అనమాట. పైన కొండ మీద ఏముంది తెలుసా? కొండ మీద హాస్టల్ అదేంటి యూనివర్సిటీ ఉంది.
ఏమో యూనివర్సిటీనా అంటే
స్కూల్ స్కూల్ కాదు, కాలేజ్.
స్కూలా? నే నేనేదో యూనివర్సిటీ అంటే సైన్స్ సైన్స్ది అదే నాన్న, సైన్స్ అన్ని సైన్స్ ఎడ్యుకేషన్.
వెళ్తామా ఇటు
తిరుపు. No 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 అటు అనుకో, ఇటు కాదు, తిప్పు. నేను ఇప్పుడు ఇది చూడకపోతే వెళ్ళిపోయేవాళ్ళం ఫ్రెండ్స్. నా వల్లే ఇప్పుడు బతికిపోయాము మేము, లేకపోతే ముందుకు వెళ్ళిపోయి ఆడుకో వెళ్ళిపోయేవాళ్ళం.
వెళ్ళొచ్చా వెళ్ళకూడదా?
ఏమో.
మేము ఇప్పుడు కొండ పైకి వెళ్తున్నాం అనమాట. కొండ పైకి అసలు ఈ వీడియో తీయచ్చు లేదు ఏంది ఏమి తెలియదు, వెళ్తున్నాము.
ఫాస్ట్గా వెళ్తుంది, వెళ్ళిపోతున్నాం. తర్వాత రోడ్డు ఉంటుంది, road road Ongole bulls F C అంట. ఒంగోలు బుల్స్ కనపడట్లేదు. ఒంగోలు బుల్స్ ఎఫ్సి ఇక్కడ క్రికెట్ ఆడతారు నాన్న, అందుకే భలే ఉంది ఇక్కడ క్రికెట్.
అది కాలేజ్ కాలేజ్
కాలేజ్ ఫ్రెండ్స్, అదైతే కాలేజ్. ఇప్పుడైతే మనం అయితే ఇటు వెళ్తాం కాదు, వెళ్ళలేము వెళ్ళలేము వెళ్ళలేము
ఇప్పుడే వేస్తున్నారు. అది కూడా
ఏమో పా వెళ్దాం. Brake brake breaker brake డివైడర్లు కూడా
వీడియో తీరా అటుది
చేస్తున్నా. ఇక్కడైతే వ్యూ అయితే చూడండి భలే ఉంది.
వ్యూ అయితే భలే ఉంది. ఇక్కడ కొండ మీద బాగుంది. రోడ్డు ఇప్పుడే వేస్తున్నారు, వెళ్ళకూడదు అనుకో, వెళ్ళకూడదు.
నాన్న ఫోటో తీస్తావా? నాన్న ఫోటో తీస్తావా? ఇప్పుడైతే వ్యూ అయితే చూడండి. ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూడండి ఎంత గాలి వస్తుంది. నా షర్ట్ కూడా వెళ్ళిపోతుంది, అంత గాలి వస్తుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ వెనక్కి చూడండి, నా వెనక మా నాన్న ఉన్నాడు. ఇక్కడైతే జే అదేంటిది టాటా హిటాచి అంట, హిటాచి టాటా హిటాచి అంట. ఇప్పుడైతే మేమైతే పైకి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ ఇప్పుడే రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
గాలి మాత్రం భలే వస్తుంది.
ఇక్కడ మనం బ్యాక్ సైడ్ ఒక అపార్ట్మెంట్ బిల్డింగ్ ఉంది.
ఇప్పుడు ఎక్కుదామా?
ఎక్కడికి ఎక్కుతావు అసలు? వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అంట.
ఏమో వెళ్దాంపా.
మధ్యలో రోడ్డు కన్స్ట్రక్షన్ సరిగ్గా లేదనుకో, మళ్ళీ మనం వద్దు, మనం
దాకా వెళ్దాం, ఇంకొచ్చేద్దాం. నాన్న బ్రేక్ ఫ్రెండ్స్ ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం. పైకి వెళ్ళి ఫోటో తీసుకుని ఎమ్మటే వచ్చేద్దాం. ఎమ్మటి రాత్రి అవుతుంది. స్వర్గమే నన్ను స్వాగతం.
ఇక్కడ భలే ఉంది ఈ పాయింట్, ఈ పాయింట్ చూడు భలే ఉంది.
రోడ్డు వేసాడు.
ఈ పాయింట్ భలే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ రోడ్డు వేసారు.
ఆడ కూడా వేస్తారు అనుకుంటా.
ఇక్కడ నిలబడా
అక్కడ లైట్ వేసింది. తొందరగా వెళ్ళిపోదాం.
గుడ్డికి వెళ్ళమాకు చిన్నడా. Pernamitta కొండ పైన ఉన్నాము. ఈ కొండ చూడండి, ఇక్కడంతా చూడండి. అక్కడ మనకి హైవే కనిపిస్తుంది కదా, హైవే అన్నమాట అది. అదే పొదిలి హైవే అది. ఇక్కడ మొత్తం మనకి ఒక చెరువు ఒకటి ఉంది, Pernamitta చెరువు అనుకుంటా అది. ఆ పక్కన అక్కడ ఒక వెంచర్ ఉంది. ఇక్కడేమో మనకి రోడ్డు వేస్తున్నారు, చూడొచ్చు మీరు, రోడ్డు వేస్తున్నారు మొత్తం.
ఆయన వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు ఆయన.
ఎక్కరా ఎక్కు. సరేలే ఎక్కు.
అక్కడ ఇందాక చూసాను అలా. ఏంది ఆ సౌండ్? చెప్పు ముందుకేంది?
రోడ్డు ఉంటుందిరా, రోడ్డు ఎందుకు లేకుండా ఉంటుంది?
నాకు భయం వేస్తుంది.
మనం మెయిన్ రోడ్డు మీదకి వెళ్తాము.
మెయిన్ రోడ్డు మీద ఎట్లా వెళ్తాం?
ఓ అదిగోరా మెయిన్ రోడ్డు.
నాకు భయం వేస్తుంది ముందుకు.
ఏం కాదు, భలే ఉంది అసలు రోడ్డు. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం అనుకోకుండా వచ్చాము ఇటు. ఇక్కడ మాత్రం ఇటు చూడు, ఇటు చూడు, భలే ఉందిరా. అదిగోరా ఆ రోడ్డు, మెయిన్ రోడ్డు.
ఎవరో వెళ్ళారు.
చాలులే, అదంతా తీసి అట్లా అట్లా ప్యాన్ చేయి, ప్యాన్ చేయి, అట్లా ప్యాన్ చేయి.
ఏం చాలులే. అజ్జుడు
ఏయ్ అది వరకు అట్లా ప్యాన్ చేయి.
ఫ్యాన్ ఏంది?
ప్యాన్ అంటే రౌండ్ తిప్పుతాను. అటు తిప్పు అని అర్థం రా. ఇదేంటి చాలా దారుణంగా
బ్రేక్ వేస్తానే ఉన్నావా?
బ్రేక్ వేస్తే బ్రేక్ వేస్తానే ఉన్నా, చాలా దారుణంగా ఉంది.
ఆగట్లేదు అసలు.
డేంజర్.
ఫ్రంట్ బ్రేక్ వేస్తే
ఆగట్లా. ఫ్రంట్ బ్రేక్ వేస్తే పడిపోతాం. ఫ్రంట్ బ్రేక్ అసలు వేయకూడదు.
ఫాస్ట్గా వెళ్తున్నా,
చూడ సీను.
వెళ్ళిపోతున్నా అంటానే. ఫ్రంట్ బ్రేక్ వేసావు.
ఫ్రెండ్స్ ఎప్పుడు ఇలాంటి అడ్వెంచర్ అయితే మేము చేయలేదు. అడ్వెంచర్ ఇక్కడ ఏదో కడుతున్నారు ఏంటిదో,
ఇంకా ఫినిష్ అవ్వలేదు కదా.
Under construction.
Highway
ఏంది ఏది
అదిరా
ఏందన్నా బ్ర ఏంది స్టార్ట్ చేయవా?
మాకు
స్టార్ట్ చేయి. ఎటు వెళ్ళాలి? ఇటో ఇటో
మనం ఇంటికి
ఇంటికా?
ఇంకేంటి వెళ్తావురా?
బట్టలు తీసుకున్నాను.
మరి ఊళ్ళోకి వెళ్తేనే కదరా తీసుకునేది.
అంబులెన్స్ వస్తుంది. ఇటా?
అది అటు డేంజర్గా ఉంది, అందుకని అటు ముందుకెళ్ళి అటు అక్కడ ఎవరు వస్తున్నారో అర్థం కావట్లేదు. అందుకని చూడడానికి బాగుంది.
అప్పుడు ఒకసారి మనం వచ్చింది గుర్తుందా? అప్పుడు స్టిక్కర్లు అంటిస్తామని.
రాలేదు కదా మనం ఎప్పుడు వచ్చాం
అప్పుడు నాన్న మనం నైట్ వీడియో తీసుకుంటూ వచ్చాముగా.
అసలు. రోడ్డు రోడ్డు దాటలేకపోతున్నాం, రోడ్డు దాటలేకపోతున్నాం ఏంది? బండ్లు వస్తానే ఉన్నాయి.
అన్స్టాపబుల్.
ఆపేసేయలే ఏం.